అల్లు అర్జున్ పైన రేవంత్ రెడ్డి ఇంత పగ పెట్టుకున్నాడా బ్రదర్? వామ్మో. అసలు మ్యాటర్ ఏమిటంటే మొన్న జరిగిన వైల్డ్ సక్సెస్ ఈవెంట్లో అల్లు అర్జున్ గారు పేరు మర్చిపోయారని రేవంత్ రెడ్డి Revenge అయితే తీసుకున్నాడు భయ్యా. ఇలా అయితే కుదరదని మెగా ఫ్యామిలీ మొత్తం దిగింది భయ్యా. మరీ ముఖ్యంగా జగన్ అన్నకైతే thank you అని చెప్పాలి, ఎందుకంటే బెయిల్ ఇప్పించింది ఆయనే కాబట్టి. అండ్ మెగా హీరోలు అందరూ కలిసి అల్లు అర్జున్ గారు జైలు నుంచి వచ్చినప్పుడు అల్లు అర్జున్ని మీట్ అవ్వడానికి టాలీవుడ్ మొత్తం వచ్చింది భయ్యా. చిరంజీవి, నాగబాబు గారు, రానా దగ్గుబాటి and Sudigali Sudheer, Vijay Deverakonda and Mythri movie makers అందరూ కలిసి వచ్చారు భయ్యా, ప్రొడ్యూసర్స్ అందరూ. కానీ ఈ విషయం అల్లు అర్జున్ గారికి ముందే తెలుసు అనుకుంటా. తనని అరెస్ట్ చేసేటప్పుడు అల్లు అర్జున్ అన్న నవ్వుతూనే ఉన్నాడు. అసలు ఎందుకంటే ఆ రోజు పేరు మర్చిపోయానని ఈ రోజు Revenge తీసుకుంటున్నావా, ఈ మాట తనకు ముందే తెలుసు అనుకుంటా, అందుకే నవ్వుకుంటూ ఉన్నాడు అల్లు అర్జున్ అన్న. సంధ్య థియేటర్ కాడ చనిపోయిన ఆవిడ వాళ్ళ హస్బెండ్కు కూడా తెలియదంట ఈ మ్యాటర్. అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారని ఆయనకు కూడా తెలియదంట. అండ్ అల్లు అర్జున్ గారు మీడియా ముందు వచ్చి ఎన్నో సంవత్సరాల నుంచి సంధ్య థియేటర్ కాడనే వెళ్తున్నాం, కానీ ఇప్పటి వరకు ఏం కాలేదు, ఫస్ట్ టైం అలా జరగడం వలన మాకు కూడా చాలా బాధగా ఉందని చెప్పాడు ప్రెస్ ముందు. అందుకేనేమో ఈ పుష్ప టీం ఈ సక్సెస్ని సెలబ్రేషన్ మాత్రం చేసుకోవట్లేదు. రేవంత్ రెడ్డి గారి పైన మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.